హలో అండి, welcome to my channel. ఇవాళ trump, మన మాజీ ప్రెసిడెంట్ ఇక్కడ trump ఉన్నాడు కదా, తను ఇవాళ ఒక ర్యాలీ చేస్తున్నాడు అనమాట. అంటే ర్యాలీ అంటే ఏంటంటే మీటింగ్. ఓకే, ఇక్కడ బట్లర్ పెన్సిల్వేనియా అనే ఊరిలో తను మీటింగ్ పెట్టడానికి వెళ్ళాడు వాళ్ళ పార్టీ తరఫున. సో అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, ఆయన మీటింగ్లో మాట్లాడేటప్పుడు ఎవరో ఆడియన్స్లో నుంచి కొంతమంది షూటింగ్ చేశారు, గన్ను పెట్టి షూట్ చేశారు అనమాట. సో ఆ షూట్ చేసినప్పుడు ట్రంప్కి చెవుకి తగిలింది, వచ్చి బుల్లెట్ ఇక్కడ తగిలింది అనమాట. సో నేను కొన్ని పిక్చర్స్ చూపిస్తున్నాను మీకు, అది కూడా చూడండి. ఆ టైంలో అసలు ఎవరు ఊహించరు, జనరల్గా అట్లా అవ్వదు. ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది police, సీక్రెట్ సర్వీస్ మొత్తం అందరినీ స్కాన్ చేస్తారు. మరి ఎట్లా చేశారో తెలియదు కానీ ఇది లేటెస్ట్ న్యూస్ అనమాట. ఇక్కడ ఇప్పుడే మాకు కూడా ఇప్పుడిప్పుడే వస్తున్న వార్త అనమాట ఇది. నేను దాని మీద ఇమీడియట్గా మీకు వీడియో చేసి పెట్టడం జరుగుతున్నది. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కూడా ఇంకా వస్తున్నాయి. సో బేసికల్గా ఇప్పటిదాకా మాకు తెలిసిన విషయం ఏంటంటే, trump మీటింగ్కి వెళ్ళినప్పుడు ఇవాళ అక్కడ షూటింగ్ జరిగింది. ఆ షూటింగ్ జరిగినప్పుడు ఒక బుల్లెట్ వచ్చి, చాలా బుల్లెట్స్ కాల్చాడంట అతను, మల్టిపుల్ రౌండ్స్ ఆఫ్ బుల్లెట్స్ అని చెప్పారు మాకు. దాంట్లో ఒక బుల్లెట్ వచ్చి చెవుకి తగిలితే సీక్రెట్ సర్వీస్, ఇక్కడ వాళ్ళని సీక్రెట్ సర్వీస్ అంటారు వాళ్ళు. బేసికల్గా మన ఇండియాలో పోలీసులు కమాండోస్ అంటారు కదా, అట్లా ఇక్కడ సీక్రెట్ సర్వీస్ అంటారు అనమాట. ఆ సీక్రెట్ సర్వీస్ కమాండోస్ వచ్చేసి ఆయనని ప్రొటెక్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి Trump is safe, is fine. కాకపోతే ఈ సంఘటన అనేది జరగడం చాలా లైక్ బాధాకరమైన విషయం అనమాట. అట్లని చెప్పి నేను trump పార్టీ అని కాదు, డెమోక్రటిక్ పార్టీ అని కాదండి. ఇది జస్ట్ ఇక్కడ జరిగిన సంఘటనని నేను చెప్పడానికి, మీతో షేర్ చేయడానికని ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో జనరల్గా ఇట్లా జరగదు. అట్లాగే ఆ కాల్చిన వ్యక్తి కూడా తనని కూడా పట్టుకున్నారు. అంటే కాల్పుల్లో తను కూడా చనిపోయాడు. సో ఆల్రెడీ తనని కూడా కాల్ చేశారు ఇక్కడ పోలీసు వాళ్ళు. ఇంకొక ఆడియన్స్లో ఉన్న ఇంకొక మనిషి కూడా అది షూటింగ్ చేసినప్పుడు బుల్లెట్స్ తగలడం జరిగింది. తను కూడా చనిపోయినట్టుగా వార్తలు అందుతున్నాయి. ఇంకా ఇంకా ఎంతమంది గాయపడ్డారో ఇంకా అంత డీటెయిల్స్ ఇంకా మనకి చెప్పలేదండి. ప్రస్తుతానికి trump అయితే సేఫ్ అంట. అండ్ ట్రంప్ని తీసుకొని వెళ్ళి ప్రస్తుతానికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. సో ఒకవేళ మీరు ఇంకా ఈ వార్త వినకపోతే hopefully I'm able to share this news with you. నా ఛానల్కి మీరు ఇదే ఫస్ట్ టైం వాచ్ చేసినట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. అలాగే కామెంట్స్లో మీ ఒపీనియన్ కానీ మీ ఏదో ఒకటి మీకు తోచినట్టుగా పాజిటివ్గా ఒక కామెంట్ కూడా పెట్టండి. I will appreciate that a lot. ఎందుకంటే నాకు కూడా అది కొంచెం మోటివేషన్గా ఉండి ఇంకా మీకు ఫర్దర్గా వీడియోస్ చేసి పెట్టడానికి నాకు మోటివేషన్ వస్తుంది అనమాట. అలాగే మీకేమన్నా ఇంకా వేరే క్వశ్చన్స్ కానీ వేరే టైప్ ఆఫ్ వీడియోస్ కావాలనుకుంటే కూడా కామెంట్స్లో పెడితే I will try to focus on that. Okay అండి, thank you very much for watching my video. Bye.